చూడండి రైతు మిత్రులారా, ఈరోజు మనకు వచ్చినటువంటి ఈ బాక్స్ను అన్బాక్సింగ్ చేద్దాం మిత్రులారా. చూడండి రైతు మిత్రులారా, మనకు ఈరోజు వచ్చినటువంటి పార్సల్ మొత్తం సెక్యూర్డ్ ప్యాకింగ్తో రావడం జరిగింది. నా చేతిలో ఒక రంపం తీసుకున్నాను. ఈ రంపం సహాయంతో మనకు వచ్చినటువంటి బాక్స్ పైన ఉండే కవర్లన్నింటినీ కూడా కట్ చేయడం జరుగుతుంది రైతు మిత్రులారా. చూడండి, ఈ విధంగా మనము రంపం సహాయంతో ఇక్కడ ఉండే ప్లాస్టిక్ కవర్లన్నింటినీ కూడా నేను కట్ చేస్తున్నాను రైతు మిత్రులారా. ఈరోజు మనకు ఆన్లైన్లో రావడం జరిగింది మిత్రులారా. ఇక్కడ కవర్లను కట్ చేసి అట్టలను తీసివేసి లోపల మరొక ప్యాకింగ్ ఉంది. ఆ ప్యాకింగ్ని తీసి మనం ఈ బాటిల్ను బయటకు తీయడం జరిగింది రైతు మిత్రులారా. చూడండి రైతు మిత్రులారా, ఇది పసుపు రంగులో ఉన్నటువంటి బాటిల్, దానిపైన ఉండే మూత మనకు ఎరుపు రంగులో ఉంది. తర్వాత ఇక్కడ చూడండి, గ్లైఫోస్ 41 అని రాయబడి ఉంది. గ్లైపోసెట్ 41% SL అని రాయబడి ఉంది. హెర్బిసైడ్ అని రాయబడి ఉంది. రెయిన్ బయోటెక్ కంపెనీ వారి ఇది గ్లైఫోస్ 41. చూడండి మిత్రులారా, మనం దీన్ని ఏ విధంగా ఉపయోగించవచ్చు అనేది, ఇది ఏం చేస్తుంది అనేది ఇక్కడ రాయబడి ఉంది. ఇది సాధారణంగా మనము మనకు అవసరం లేనటువంటి కలుపును లేదా గడ్డిని నశింపచేయడానికి కొరకు ఉపయోగించే కెమికల్ ఇది గ్లైపోసెట్ అంటే గడ్డి మందు. మనకు అవసరం లేనటువంటి పొలాల్లో, చేన్లలో, తోటలలో ఉన్నటువంటి గడ్డిని తీసివేస్తుంది. దీని యొక్క ఎంఆర్పి 220 రూపాయలు ఉంది. ఒక లీటర్ బాటిల్ యొక్క ఎంఆర్పి 720 రూపాయలు ఒక లీటర్ బాటిల్కు. ఇది రెయిన్ బయోటెక్ కంపెనీ వారి గ్లైపోస్ 41. నా ఛానల్ మీరు మొదటిసారి ఇస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please like, share and subscribe.